ఈ రోజు ఈ ఉరువుకొండ పట్టణానికి వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత కార్యక్రమాన్ని ప్రారంభించడానికి వచ్చినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రాజశేఖర్ రెడ్డి కుమారుడైన వైఎస్ జగన్ అన్న గారికి మన ఉరువకొండ పట్టణ మహిళలందరూ ఒక్కసారి మనస్ఫూర్తిగా నమస్కారం చేద్దామా అన్నకి వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ అలాగే ఇక్కడికి వచ్చిన నాతోటి అక్క చెల్లెమ్మలకి అన్నదమ్ములకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు అన్న మీరు ఈ యొక్క గొప్ప వైఎస్ఆర్ ఆసరా అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు మహిళలుగా మేమందరము చాలా చాలా సంతోషిస్తున్నామన్నా ఎందుకంటే అన్నా ఒకప్పుడు మీరు పాదయాత్రలో మాకు మాట ఇచ్చారన్నా నేను ఉన్నాను నేను విన్నాను అని చెప్పి మాట ఇచ్చారు ఇచ్చిన మాట ప్రకారం అన్నా ఏవైతే మా అప్పులు బ్యాంకుల్లో మేము మొండి బకాయిలుగా ఉన్నామో వాటన్నిటిని మీరు నాలుగు విడతలుగా చెల్లిస్తామంటూ ఇచ్చిన మాట ప్రకారము ఈరోజు నాలుగవ విడత కార్యక్రమాన్ని మా ఊకొండ పట్టణంలో మా మావకొండ నియోజకవర్గంలో ప్రారంభించడానికి వచ్చినందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలన్నా అన్నా నా పేరు మమత మా గ్రామం వజ్రకరూరు గ్రామము నేను ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చినదాన్న గత ఇరవై సంవత్సరాలుగా వంశీ మహిళా సంఘంలో సభ్యురాలనన్నా ఈ వైఎస్ఆర్ ఆసరా అనేటువంటి కార్యక్రమం ద్వారా అన్నా ఇప్పటి వరకు నేను నాలుగు విడతల రూపంలో ముప్పై వేల రూపాయలు ఆదాయం లబ్ధి పొంది ఉన్నానన్నా ఈ లబ్ధి వలన నేను ఒక చిన్న వ్యాపారం చేసుకుంటూ నా కుటుంబాన్ని పోషిస్తున్నానన్నా ఎందుకంటే ఒక అప్పుడు మేము సంఘాలు అప్పులు కట్టలేక సంఘాలు నడుపుకోలేక నిలబడిపోయినాయన్నా కానీ ఈ రోజు అలా లేదన్నా ఏ బ్యాంకు వల్లైనా ఒక మహిళా సంఘానికి పది నుంచి ఇరవై లక్షల రూపాయలు లోన్ ఇవ్వడానికి పిలిచి మరీ అన్నా ఎందుకంటే మీరు మాకు నేర్పించినటువంటి ఇచ్చిన మాటను నెరవేర్చారు కాబట్టి అన్నా అలాగే అన్నా ఈరోజు మీరు ఏవైతే నవరత్నాలు అనే కార్యక్రమాన్ని ప్రారంభించారో ఆ నవరత్నాలు అనేటువంటి కార్యక్రమంలో తొమ్మిది నవరత్నాలలో ఐదు నవరత్నాలు నేను నా కుటుంబము లబ్ధి పొంది ఉన్నామన్నా ఇలా చెప్పడానికి నేను చాలా చాలా గర్విస్తున్నానన్నా అవునన్నా నా పిల్లల భవిష్యత్తు చూసుకుంటే నాకు ఇద్దరు కుమారులన్నా రెండు వేల తొమ్మిది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దివగంత ఆయన ప్రారంభించినటువంటి బెస్ట్ అవైలబుల్ స్కూల్ ద్వారా నా పెద్ద కుమారుడు ఒక కార్పొరేట్ రెసిడెన్షియల్ స్కూల్లో మూడో తరగతి నుంచి పదవ తరగతి వరకు ఫ్రీగా చదివినాడన్నా ఈ రోజు నేను గర్వంగా చెప్తున్నానన్న ఇంగ్లీష్ మీడియం స్కూల్లో నా కొడుకు చదివినాడు అని అలాగే అన్న మీరు తీసుకొచ్చినటువంటి విద్యా దీవెన వసతి దీవెన అనేటువంటి ఒక గొప్ప కార్యక్రమం ద్వారా ఈ రోజు నా పెద్ద కుమారుడు డిగ్రీ కంప్లీట్ చేశాడన్నా అలాగే నా చిన్న కుమారుడు డిప్లొమా కంప్లీట్ చేశాడన్నా నా పెద్ద కుమారునికి విద్యా దీవెన వసతి దీవెన కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలుగా మూడు సంవత్సరాలకి అరవై వేల రూపాయలు అన్నా మీరు నా అకౌంట్కి వేశారన్నా నేను కాలేజీకి చెల్లించానన్నా అలాగే నా చిన్న కుమారుడు డిప్లొమా చదువుతున్నాడన్నా తనకు మూడు సంవత్సరాలకు సంబంధించి సంవత్సరానికి నలభై వేల రూపాయలుగా విద్యా దీవెన వసతి దీవెన ఇచ్చారన్నా మూడు సంవత్సరాలకి లక్ష ఇరవై వేల రూపాయలన్నా నా పిల్ల ఇద్దరికి ఒక లక్ష ఎనభై వేల రూపాయలు ఈ రోజు వైఎస్ఆర్ విద్యా దీవెన వసతి దీవెన కింద నా పిల్లలు లబ్ధి పొంది ఉన్నారన్నా ఈరోజు నేను అన్నా ఇంకా ముందుకు మంచిగా చదివించాలనేటువంటి ధైర్యం మీ వలన నాకు అన్నా నిజమన్నా లేకపోతే మేమేంది చదివించేదేంది ఏంది అని ఆలోచించేదాన్న కానీ ఈ పొద్దు అలా లేదన్న పరిస్థితి ఈరోజు మా జగన్ అన్న ఉన్నాడు మాకు ఎలాంటి ఇబ్బంది లేదనే భరోసా అన్నా అలాగే అన్నా ఈరోజు నేను ఇలా నిండు ముత్తైదుగా అన్నా మీ ముందర ఇక్కడున్న ప్రతి ఒక్కరి కళ్ళ ముందర నిండు ముత్తైదుగా ఉన్నానంటే కారణం అన్నా మీరు ప్రవేశపెట్టినటువంటి వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం అన్నా అవునన్నా నా భర్త బెల్దారు పని చేస్తూ ఉండేవాడన్నా ఒకరోజు పనికి వెళ్ళాడన్నా పని నుంచి వస్తే విపరీతమైన జ్వరం కడుపు నొప్పితో ఇంటికి వచ్చాడన్నా ఇంటికి వస్తే మేము హాస్పిటల్ తీసుకెళ్ళాం తీసుకువెళ్తే కడుపులో ఒక పెద్ద గడ్డ ఉంది దీన్ని ఆపరేషన్ చేయాలి అని చెప్పారన్నా అన్నా లక్షలతో ఆపరేషన్ చేపించేంత స్తోమత నాకు లేదన్నా ఎందుకంటే నాకు ఎటువంటి సహాయం ఆధారం ఏమీ లేదన్నా ఏ పుట్టినింటి వారు మెట్టి వారు ఎవరు నాకు సహాయం చేయలేదన్న కానీ అన్న ఒక ఎడారిలో నీటి కోసం వెతుకుతున్నప్పుడు ఒక గుక్కెడు నీళ్ళు చిక్కితే ఎంత ఆనందంగా ఉంటుందో అన్న అంత ఆనందం అన్న మీరు ప్రవేశపెట్టినటువంటి వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా అన్న నా భర్తకి కర్నూలు హాస్పిటల్లో అన్న పెద్ద ఆపరేషన్ చేశారన్నా ఆపరేషన్ చేసి పెద్ద గడ్డను తొలగించారన్నా అలాగే అన్నా అక్కడ ఉన్న నలభై ఐదు రోజులు హాస్పిటల్ అన్నా నన్ను నా భర్తను చాలా మంచిగా చూశారన్నా అంతేకాదన్నా నా భర్త నలభై ఐదు రోజులు కావాల్సిన మందులు తిండి ఎక్స్రేలు సమస్తము ఉచితంగా చూసి రెండు లక్షల రూపాయలు విలువైనటువంటి వైద్యాన్ని అందించి అన్నా నా భర్తను క్షేమంగా నా కుటుంబానికి అప్పజెప్పారన్నా అప్ప చెబుతూ ప్రతి నెల మూడు వేల నూట పదహైదు రూపాయలు వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా నా భర్త మందుల కోసం ఆహారం కోసం ఇచ్చారన్న ఆ యొక్క ఆరోగ్యశ్రీ దయవలన అన్నా నేను ఈరోజు ఇలా మీ ముందు ఉండగలుగుతున్నానన్నా దీనికి నేను చాలా చాలా మీకు రుణవరాలనే ఉన్నానన్నా అన్నా ఇంకొక విషయం అన్నా నాకు ఇరవై సంవత్సరాల నుంచి ఒక చిరకాల కోరికన్నా ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక కోరిక ఉన్నట్లే నాకు కానీ కోరికన్నా నా సొంత ఇంటి కళ అన్నా ఇరవై సంవత్సరాలుగా నాకు సొంత ఇండ్లు అనేది ఇరవై సంవత్సరాలుగా దాదాపు ఒక పది ఇండ్లు మారినా అన్నా ఎందుకంటే ఒక పక్షి గూడు కట్టుకుంటే గూడు చెదిరిపోతే ఎలా వలస వెళుతూ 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 ఉంటుందో అలాగే అన్నా నేను ఇంట్లో సంవత్సరాలు ఉంటే ఇంట్లో వచ్చే తల్లి చేయండి అన్నప్పుడు నేను ఆ ఇంట్లో ఇంకో ఇంటికన్నా అలా పది సార్లు ఇరవై సంవత్సరాలు ఇరవై ఇండ్లు మారినా కానీ అన్నా ఎవరైనా కానీ ఆడపడు అన్న అన్నా పసుపు కుంకుమ చీర సారే పూలు గాజులు పసుపు కుంకుమ కింద ఒకటి ఒకటిన్నర సెంట్ స్థలం ఇచ్చి దానిలో ఇండ్లు నిర్మించుకోవడానికి కానీ సహాయం చేశారన్నా ఇంతకన్నా పుట్టినండి కానీ ఇంకా ఏమి కావాలన్నా ఆడపడుచులకి కాబట్టి అన్నా ఒక్కసారి చూడండి అన్నా మా ఆడపడుచుల యొక్క ముఖాలలో చిరునవ్వు ఎందుకంటే నేను అనుభవించినానన్నా నేను పొంది ఉన్నానన్నా ఈ రోజు దానికన్నా నేను చాలా చాలా అన్నా మీకు అలా ఏ అన్నా ఒకప్పుడు సంఘానికి ఐదు లక్షలు ఆరు లక్షల లోన్ కంటే ఎక్కువ ఇవ్వరన్నా కానీ ఈరోజు మా సంఘానికి పది లక్షల రూపాయలు లోన్ వచ్చిందన్నా ఆ పది లక్షల రూపాయల లోన్ నుంచి నేను లక్ష రూపాయలు లోన్ తీసుకున్నానన్నా లోన్ తీసుకొని దాని ద్వారా కొంచెం పెట్టుబడి పెట్టి నేను ఒక చిన్న లేడీస్ కార్నర్ నడుపుతున్నానన్నా ఆ లేడీస్ కార్నర్ ద్వారా నాకు ఐదు వేల నుంచి ఆరు వేల రూపాయలు ఆదాయం వస్తుందన్న దానికి తోడుగా నేను రైల్వే స్టేషన్లో అన్నా కసునికే పని చేస్తానన్నా సఫాయి వాళ్ళ పని చేస్తాను రోజువారి కూలీగా ఈ సఫాయి వాళ్ళ పని చేస్తూ నాకు నెలకి పది నుంచి పదకొండు వేల రూపాయలు ఆదాయం వస్తుందన్నా ఈ ఆరు వేల రూపాయలు ఆ పదకొండు వేల రూపాయలతో అన్నా నేను నెల నెల బ్యాంకుకు అప్పు చెల్లిస్తూ నా భర్త ఆరోగ్యం కాపాడుకుంటున్నా కొడుకుల్ని చదివించుకుంటున్నానన్నా ఇంతకన్నా సంతోషం నాకు ఏం కావాలన్నా అలాగే అన్నా ఈరోజు నా పెద్ద కుమారుడు ఎంబీఏ అన్నా నా ప్రచన్న కుమారుడు డిప్లొమా చదువుతున్నాడన్నా నా చాలన్నా ఇంతకన్నా మీరు మాకు ఇంకా ఏమి ఇచ్చినా మేము మీరు ఉన్నామో తీర్చుకోలేమన్నా మీ పాదాలకు వందనాలు చేయడం తప్ప అన్నా ఒక్కసారి చూడండి అన్నా అదే అన్నా మీరు చేసినటువంటి ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలని ఈ రాష్ట్ర యొక్క అభివృద్ధిని ప్రతి దాన్ని మేము మేమెంతో అనుభవించాము మీరు ఇచ్చిన ప్రతి రూపాయి విలువైనదన్నా అన్నా చివరిగా ఒక్క మాట చెప్పి నేను ముగిస్తానన్నా గతంలో ఒక పెద్ద మనిషి అన్న మహిళా సంఘాలకు రుణాలు మాఫీ చేస్తానంటూ మీరు కట్టద్దండి అంటూ మమ్మల్ని నమ్మించి మోసం చేశాడన్నా ఇచ్చినటువంటి మాట మరిచాడు మరచిపోయి మమ్మల్ని మొండి బకాయిల్లోకి చేర్చేశాడన్నా బ్యాంకు వాళ్ళ మాట వినలేదు కానీ మేము తిరిగి కష్టపడి వడ్డీలు వడ్డీలుగా జోర్చి బ్యాంకు అప్పులు చెల్లించామన్నా కానీ మీరు ప్రభుత్వంలోకి రాక మునుపే పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారము మీరు ఈరోజు రుణమాఫీలు చేసి మమ్మల్ని రుణ విముక్తులుగా చేశారన్న ఇన్ని చేసిన మీకు ఏమి ఇచ్చినా తక్కువే అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జగనన్నకి నేను మనస్ఫూర్తిగా తల ఉంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను ధన్యవాదాలు అనితర సాధ్యమైన నవరత్నాలను రాష్ట్ర ప్రజలందరికీ అందిస్తూ ఒక గొప్ప ఆశయంతో కృషి చేస్తున్నాం మనందరి ప్రీతమ నాయకులు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి